డెవలప్మెంట్ కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టి ఎక్కడైతే ఈరోజు మనము ఈ బుడిపిలకాలో సమస్య ఇక్కడ ఉన్న స్థానికులందరూ చెప్పారు పది సంవత్సరాల నుంచి మేము ఇబ్బందులు పడుతున్నాం పదిహేను సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నాం కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది అందరూ ఈరోజు ఇమీడియట్ గా దాన్ని విన్న వెంటనే మనం దీన్ని చేపిస్తాము అని చెప్పగలిగామంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకిస్తున్న సపోర్టు సంక్షేమమే కాదు మీరు అభివృద్ధి కూడా ప్రజల్లో తిరగాలి ప్రజల్లోకి వెళ్ళాలి ప్రజలకు ఏం కావాలో చూడాలి అని చెప్పి మమ్మల్ని పంపించి మీకు అందరికీ స్థానికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని యువ నాయకులు లోకేష్ బాబు గారు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆదేశాల మేరకు ఈ రోజు అనుకుంటే మనం అక్కడ ఇమీడియట్ గా పని చేసుకోగలుగుతున్నాం అలాగే ఆయన నిన్న నిన్నటికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలైంది అటువంటి ఒక గొప్ప నాయకుడితో కలిసి నడవడం ఆయన అండదండలతో పనిచేయడం నిజంగా మాకందరికీ ఎమ్మెల్యేస్ అయిన మాకందరికీ కూడా ఆయన విజనరీని చూసి ఆయన ప్రజల కోసం పడుతున్న ఈ వయసులో కూడా ఆయన పడుతున్న ప్రజల కోసం పడుతున్న పాటలు చూసి మేమందరం కూడా మీకోసం ఉన్నాం మీకేం కావాలో చేస్తాం ప్రజల్లోనే ఉంటాం ప్రజలకి సేవ చేయడానికే వచ్చాం కాబట్టి తప్పకుండా గుజరడిపాలెం రాబోయే రోజుల్లో ఒక పదకొండో వార్డులో ఈరోజు చెప్పాం అన్ని వార్డులలో కూడా ప్రతి ఒక్కరి సమస్య తీరుస్తామని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను అందరికీ ధన్యవాదాలు